వెళ్ళిపోబోతుండగా అంతలోనే దాసు కార్తిక్ని కలవడానికి వస్తాడు. కార్తిక్ని కలవడానికి వస్తూ లోపలికి వస్తుండగా ఇక వెంటనే కార్తిక్ కాంచన గురించి ఆలోచిస్తూ దాసుని పక్కకైతే తీసుకెళ్ళిపోతాడు. ఏంటి దాసుని ఎందుకు కార్తిక్ అలా పక్కకు తీసుకెళ్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని అనుకొని కావే కాంచన అటువైపు వెళ్ళాలని అనుకుంటుంది. అయితే ఏంటి మామయ్య, ఏంటి ఏంటి ఇలా వచ్చావు అంటూ దాసుని, ఏంటి అల్లుడు నన్ను ఎందుకు ఇలా పక్కకు తీసుకొచ్చావు అనగానే, ఏం లేదు, అమ్మ మిమ్మల్ని ఇక్కడ చూస్తే ఏదైనా అనుకునే అవకాశం ఉంది, అలాగే ఏదో రహస్యం మనం దాస్తున్నామనే అవకాశం కూడా అనుకునే అవకాశం కూడా ఉంటుంది కదా, అమ్మకి ఈ విషయం తెలియకూడదు మామయ్య, అందుకని ఇలా పిలిచాను, అయినా ఏంటి ఇలా వచ్చావు అనగానే, ఏం లేదల్లుడు, నేను జ్యోత్స్న గురించి అందరికీ చెప్పేయాలనుకుంటున్నాను అనగానే, ఏం మాట్లాడుతున్నారు మామయ్య, ఇన్నాళ్ళు మనం దాచిన ప్రయత్నం చేసిన ప్రయత్నం అంతా వృధా అయిపోతుంది, మీరు తొందరపడి ఈ నిజాన్ని బయట పెట్టొద్దు అంటూ కార్తిక్ అయితే దాసుని వేడుకుంటాడు. అది కాదల్లుడు, మీరు తనకి అవకాశం ఇస్తున్న కొద్దీ తనలో ఇంకా క్రూరత్వం పెరిగిపోతుంది తప్ప మానవత్వం మొదలవ్వట్లేదు. మా అమ్మ చే చేసిన పాపాలన్నీ తన మీద రుద్దేసి తనని ఇంకా క్రూరత్వానికి బలయ్యేలాగా చేస్తుంది. తనని అలా మూర్ఖురాలుగా తయారు చేసిందే మా అమ్మ. కానీ మా అమ్మకు తెలియని విషయం ఏంటంటే పా తను పాముకి పాలు పోసి పెంచుతుందన్న విషయాన్ని తెలుసుకోలేకపోతుంది. ఎప్పటికైనా జ్యోత్స్న వల్ల మా అమ్మకు కూడా ప్రమాదమే జరుగుతుంది. ఎందుకంటే జ్యోత్స్న తనకు నీడనిచ్చిన చెట్టునే నరికేసే రకం అంటూ అనగానే, మీరు చెప్పేది నిజమే బాబాయ్ అని అనుకుంటూ కాస్త ఎక్కడ వాళ్ళ అమ్మ ఈ మాటలు వింటుందో అని చెప్పేసి కాస్త భయపడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత నాకు ఒక విషయం తెలిసిందమ్మా అనగానే, ఏంటి బాబాయ్ అది అనగానే, అసలు జ్యోత్స్న ఆగడాలకి అడ్డు అదుపు లేకుండా పోయింది. అలాగే తన తను చేసిన నేరాలు పరాకాష్ఠకి చేరాయి అంటే అనగానే, ఏం ఏం జరిగింది బాబాయ్ అంటూ దీప అమాయకంగా అడుగుతుంది. ఇంకా నువ్వు ఎంత అమాయకంగా ఉంటే ఎలాగమ్మా దీప, తను నేను ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా మారేలా కనిపించట్లేదు. పైగా ఇప్పుడు నీ కడుపు పోగొట్టాలని కూడా ప్లాన్ చేస్తుంది. నీ కడుపులోని బిడ్డకు కానీ నీకు కానీ ఏదైనా జరిగితే అసలు నిజాలన్నీ బయట పెట్టి తనని జైలుకి పట్టిస్తానని చెప్పి బెదిరించాను. కానీ నా బెదిరింపులకు తను లొంగుతుందని నేను అనుకోవట్లేదు. కానీ నువ్వు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది అనగానే, అదేంటి బాబాయ్, తను నాకు చెల్లెల్లాంటిది, మీ కూతురు అంటే నాకు చెల్లెల్లాంటిదే కదా, అయినా నేను తనని మార్చాలని అనుకుంటున్నాను, తను తనలో మార్పు రావాలి, అప్పుడే తను నాకు ఏ ఆస్తి మీద మోజు లేదు బాబాయ్, కానీ మా అమ్మ నాన్నలకి తన వల్ల ప్రమాదం ఉంది, తన మనసు మారాలి, నా అమ్మ నాన్నలు సేఫ్గా ఉండాలి, వాళ్ళు మా అమ్మ నాన్నలు అని వాళ్ళకి నాకు తెలియకపోయినా వాళ్ళకి తెలియకపోయినా పర్వాలేదు, కానీ నాకు తెలుసు కదా, నా అమ్మ నాన్నలకి జ్యోత్స్న వల్ల ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని భయపడి నా గురించి నా కడుపులోని బిడ్డ గురించి కూడా ఆలోచించకుండా వెళ్ళాల్సి వస్తుంది. జ్యోత్స్న వల్ల ఎప్పుడైతే వాళ్ళకి ఏ లోటు ఉండదు, వాళ్ళకి ఏ ప్రమాదం ఉండదని తెలుసుకుంటానో అప్పుడే నేను అక్కడి నుంచి వచ్చేస్తాను. అలాగే నేను మా అమ్మ ఒడిలో తలపెట్టుకొని అమ్మ ప్రేమను పొందాలని అనుకుంటున్నాను బాబాయ్. కానీ నా జీవితంలో ఆ కోరిక నెరవేరుతుందని నాకైతే నమ్మకం లేదు. కానీ జ్యోత్స్న మాత్రం మారాలి, జ్యోత్స్నలో మార్పు రావాలి, తనకి మనుషుల విలువ బంధాల విలువ తెలియాలి. అలా తెలిసేలా నేను చేస్తాను, నువ్వేం కంగారు పడకు బాబాయ్ అంటూ అనగానే, అది కాదమ్మా, మా అమ్మ చేసిన తప్పుకి నువ్వు ఇలా ఒక అనాథలాగా మారిపోయావు, తల్లిదండ్రులు లేని దిక్కులేని దానిలాగా అయిపోయావు. అలాగే ఇలా ఒక పేదింటిలో బ్రతకాల్సి వస్తుంది. నేను నా కూతురు బ్రతకాల్సిన బ్రతుకుని నువ్వు బ్రతుకుతున్నావు అనగానే, పేదరికం నాకు కొత్తేం కాదు బాబాయ్, అయినా ఇందులో తప్పే ఉంది. అక్కడ ఉన్నది నా చెల్లెలే కదా, నా చెల్లెలు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టే కదా. కానీ నా చెల్లెలి మనసొక్కటి మారాలి, అది మారేదాకా నేను ఎదురు చూస్తాను అంటూ ఇక అక్కడి నుంచి పక్కకు అలా వాళ్ళ అత్తయ్య చూస్తుందేమో అని కంగారు పడి, బాబాయ్ ఇంకా మనం ఇవన్నీ విషయాలు మాట్లాడుకుంటే కరెక్ట్ కాదు, అక్కడ సుమిత్ర దశరథ మా అమ్మ నాన్నలని అత్తయ్యకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది, జ్యోత్స్న వల్ల అత్తయ్యకి కూడా ప్రమాదం తలపెట్టే అవకాశం ఉంది, కాబట్టి మనము తర్వాత మాట్లాడదాం, మీరు వెళ్ళండి, మేము టైం చూసుకొని జ్యోత్స్న మారేలాగా చేస్తాం, మేము ప్రస్తుతం అదే ప్లాన్లో ఉన్నాం బాబాయ్ అంటూ అనగానే, నాకు మీ మీద నమ్మకం ఉందమ్మా, కానీ నా కూతురు మీద నమ్మకం లేదు అనగానే, మీరు అదంతా వదిలేయండి మామయ్య, నేను చూసుకుంటాను కదా, జ్యోత్స్న కొమ్ములు ఎలా విరిచేయాలో నాకు బాగా తెలుసు, మీరేం కంగారు పడకండి, మీరు వెళ్ళండి అని చెప్పేసి కార్తీక్ దాసునైతే పంపించేస్తాడు. అలా దాసుని పంపించిన తర్వాత ఇక దాసుని పంపించినాక ఏం చే ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మైతే వినలేదు కదా దీప అనగానే, అత్తయ్య లోపలుంది బావా వినలేదు, మనము వెళ్దాం పదా అనగానే, అంటే జ్యోత్స్న నా మేనకోడలు కాదా, దీపే నా మేనకోడలా, జ్యోత్స్న దాసు కూతురా, వామ్మో నా దగ్గర ఇన్ని నిజాలు దాచిపెట్టి ఇదంతా చేశారా అంటే వాళ్ళిద్దరూ ఇన్ని రోజులు ఆ ఇంటికి పోతామని పట్టుపట్టింది ఇందుకోసమేనా అంటే నిజంగా జ్యోత్స్న నుంచి వాళ్ళకి ప్రాణాపాయం ఉంది. నో, అన్నయ్యకు వదినకు ఏం జరగడానికి వీల్లేదు, అలాగే నా మనవరాలికి కూడా ఏం జరగడానికి వీల్లేదు. నిజానికి ఒక రకంగా నాకు చాలా సంతోషంగా ఉంది, నా మేనకోడల్ని నా కొడుకు పెళ్లి చేసుకున్నాడని తెలిసి చాలా సంతోషంగా ఉంది అంటూ సంతోషపడుతుంది. ఇక అంతలోనే వాళ్ళ బావని కలవడానికి జ్యోత్స్న వస్తుంది. అయితే వీళ్ళు అటు వెళ్ళాక తను ఇటు వచ్చేస్తుంది. ఏంటి బావ ఇంట్లో లేడా అత్త అత్త అంటూ వస్తుంది. వచ్చింది రాక్షసి, అసలు అందరినీ పొట్టన పెట్టుకోవాలని చూస్తుంది, దీన్ని అస్సలు మామూలుగా వదిలిపెట్టకూడదు అని చెప్పేసి అనుకొని ఏ కోపంగా జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటుంది. ఏంటత్తా అంత కోపంగా చూస్తున్నావు, అయినా నువ్వేంటి ఈరోజు అంత సీరియస్గా ఉన్నావు, అంత కోపంగా ఉన్నావు, అయినా నీ కొడుకు కోడలు నీ మాట వినకుండా నా దగ్గరికి పనికి వచ్చారని భయపడుతున్నావా బాధపడుతున్నావా అనగానే, నీలాంటి రాక్షసి ఉన్న దగ్గరికి పంపించడానికి నాకు భయం పుట్టిందే అనగానే, అయినా నేను రాక్షసినేంటత్తా అనగానే, నోర్మి నువ్వు ఆ మాట అనడానికి నీకు అర్హత లేదు అనగానే, ఇదేంటత్తా నీ మేనకోడలు నిన్ను అత్త అని పిలవకూడదా? అయినా అసలు అనగానే, నువ్వు నా మేనకోడలు అయితే కదా నన్ను అత్త అని పిలవడానికి అనగానే, ఇదేంటి అత్తయ్యకు నిజం తెలిసిందా ఏంటి, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అనుకుని కాస్త షాకింగ్గా చూస్తూ ఉంటుంది కాంచనని. ఏంటి నాకెలా నిజం తెలిసిందని టెన్షన్ పడుతున్నావా? నువ్వు నాకు మేనకోడలివి కాదన్న విషయం నాకు తెలిసిపోయింది అంటూ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? ఏదో రకంగా తెలిసిందిలే. నువ్వు దాసు కూతురువని, అలాగే దీపే ఆ ఇంటికి అసలైన వారసురాలన్న విషయం కూడా నాకు తెలుసు అని చెప్పేసి అనగానే, చూడు ఇంకొక విషయం గురించి నువ్వు ఏదైనా మాట్లాడినా ఏం చేయాలని చూసినా కూడా నేను మర్యాదగా దక్కదు. నిన్ను మా నాన్నతో చెప్పి నిన్ను జైలుకి పట్టిస్తాను జాగ్రత్త అంటూ అనగానే, ఇక ఏంటత్తా నువ్వు నిజంగానే అంటున్నావా అంటూ అనుకుంటూ ఉండగానే అంతలోనే నిజం తెలిసిన తర్వాత నేను వాళ్ళని ఎలా బ్రతకనిస్తాననుకున్నావు అయినా అంటూ జ్యోత్స్న కాంచన మీద అటాక్ చేయాలని చూస్తుంది. ఇక అలా అటాక్ చేస్తుండగా అక్క అక్క అంటూ వస్తుంది కావేరి. ఇక కావేరి రాగానే జ్యోత్స్న కాంచన మీద దాడి చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్క అక్క అంటూ అంటూ ఇక జ్యోత్స్నని పక్కకు తప్పి, ఏ ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? అయినా మీ అత్తయ్య మీద ఎందుకు అలా దాడి చేస్తున్నావు, అసలు నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ ఇక కావేరి జ్యోత్స్నని ఎదురిస్తుంది. ఆ తర్వాత కావేరి మీద అటాక్ చేసి కావేరిని కొట్టి ఆ తర్వాత తనని కాంచనని చంపాలని చూస్తుంది తను. అయితే అంతలోనే శ్రీధరు ఇంకా తను అనసూయ కూడా వచ్చేసేసరికి వస్తున్నారని చప్పుడు వచ్చేసరికి తను వెనక గుమ్మం నుంచి బయటికి అలా వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ తనేమో స్పృహ కోల్పోయి కాంచన పడిపోయి ఉంటుంది. ఇక్కడ కావేరేమో రక్తపు మడుగులో పడిపోయి ఉంటుంది. ఇక అలా ఉన్న వాళ్ళని ఏంటి శ్రీధర్ బాబు మీరు ఇలా వచ్చారు అనగానే, ఏం లేదు కాంచనని చూద్దామని ఒకసారి పలకరించి పోదామని వచ్చాను అనగానే, సరే రండి బాబు అంటూ ఇక శ్రీధరు అనసూయ ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి అక్కడ కాంచన స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక్కడ కావేరి రక్తపు మడుగులో పడి ఉంటుంది. ఇక కాస్త స్పృహలో ఉన్న కాంచ కావేరిని శ్రీధర్ తట్టుకొని లేపుతాడు. అలాగే స్పృహ కోల్పోయి ఉన్న కాంచనని అనసూయ పట్టుకొని లేపుతుంది. అమ్మ చెల్లెమ్మ చెల్లెమ్మ ఏం జరిగింది అంటూ అనగానే ఇద్దరు అలా పడిపోయి ఉండడం చూసి చాలా షాక్ అయిపోతారు. ఇక వెంటనే కావేరికి స్పృహలోకి వచ్చేసరికి ఇక ఏమైంది కావేరి, ఏమైంది, అసలు ఈ దెబ్బలేంటి, అసలు ఏం జరిగింది, కాంచన కాంచన అంటూ కాంచన గురించి కావేరి గురించి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు శ్రీధర్. అయితే ఏం లేదండి, ఇదంతా జ్యోత్స్ని చేసింది, జ్యోత్స్న అక్కని నన్ను చంపాలని చూసింది అంటూ అనగానే, జ్యోత్స్న చంపాలని చూడడం ఏంటి, అసలు ఏం జరిగింది అంటూ ఆలోచిస్తూ కాస్త టెన్షన్ పడి బాబు ఇదంతా తర్వాత చూద్దాము, ముందు వెంటనే వీళ్ళిద్దరిని హాస్పిటల్ వాళ్ళిద్దరిని హాస్పిటల్కి అయితే తీసుకెళ్లాలని అనుకుంటుంది అనసూయ. అనసూయ అలా అనుకోగానే వెంటనే ఇద్దరు కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తారు ఇద్దరిని తీసుకెళ్ళి. ఇక చూ మరి ఇటు చ చావు బతుకుల మధ్య పోరాడుతూ ఉంటుంది. అక్కడ కావేరికి ఏమవుతుందో అని కాంచన కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి కాంచనను కాపాడబోయే ప్రమాదంలో ఉన్న కావేరి ప్రాణాలతో బయటపడుతుందా? మరి కాంచనకు తెలిసిన నిజాన్ని అందరికీ బయట పెడుతుందా? మరి జ్యోత్స్న ఏం చేయబోతుంది? ఈ నిజం బయటపడ్డ తర్వాత జ్యోత్స్న ఏం చేయబోతుంది? అసలు ఈ నిజం బయటపడ్డాకైనా జ్యోత్స్నకి ఆ ఇంట్లో చోటు లేకుండా జ్యోత్స్న చేసిన తప్పులన్నీ లిస్ట్ అంత అంతా బయటపడబోతుందా అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.